అనకొద్దు తప్ప.
కాదు, బాగో చేస్తారు. రామ్మా నువ్వు విజయ. కాదు, మనం అనుకున్నప్పుడు విజయం అన్నాడు. రా రా, పిలువు ఆపేశారు. విజయ్.
ఓపెన్.
నేడు ఆంధ్ర రాష్ట్రంలో, ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో విజయవాడ నడిబడ్డులో జరిగినటువంటి ఈ వరద బీభత్సం మనం అంతా చూస్తూనే ఉన్నాం. అహోరాత్రులు గత ఐదు రోజుల నుంచి ముఖ్యమంత్రితో సహా మంత్రులు, అధికారులు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి కావలసినటువంటి ఆహార సదుపాయాలు అందజేస్తున్నారు. ఈ ఘోర కలిని తట్టుకుని ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా విజయవాడ నగరంలో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరూ అధైర్యపడవద్దు. మీకు ఆపన్న హస్తం అందించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి మచిలీపట్నంలో నిన్న మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు మరి శ్రీరాము గారు పెద్ద మనసుతో ప్రారంభించారు. నిన్న అనేక రకాలైనటువంటి ఆహార పొట్లాలు అందజేశారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇవాళ మానవతా స్వచ్ఛంద సంస్థతో పాటు బ్రాహ్మణ సంఘం బందరు ఏనాడు కూడా
విజయ్ చడగా
చడగా గారు క్యా క్యాటరింగు. దీంట్లో గమనించాల్సిన విషయం ఏంటంటే, బయటికి కూడా ఏనాడు రానటువంటి బ్రాహ్మణ ఆడపడుచులు నడుం కట్టి మేము అండగా ఉండాలి, వాళ్ళని ఆదుకోవటంలో మా పాత్ర కూడా ఉండాలని నేను ఇప్పుడు చూశాను. వంటల దగ్గర వాళ్లే స్వయంగా వంటలు చేస్తూ ఇంత వర్షంలో కూడా తెల్లవారుజామున ఒంటి గంటన్నరకి మొదలుపెట్టి పూర్తి చేసి మూడు వేల మందికి విజయవాడ ఎవరైతే నిరాశ్రయులు ఉండారో వాళ్ళకి ఆహారం పంపిణీ చేయటం, వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను.
మానవ సేవయే మాధవ సేవ అన్నారు. ఈరోజు ఆపదలో ఉన్న వ్యక్తుల్ని చూసి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ శ్రీరామ్ గారు నిన్న మొదలెట్టిన సేవా కార్యక్రమం మరి నిరంతరాయంగా సాగాలని కోరుకుంటూ శ్రీరామ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అందులో భాగంగా ఇవాళ మా బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు విజయ్ చట్గా, అలాగే బొడ్డపాటి కుటుంబరావు గారి సహకారంతో బ్రాహ్మణ సేవా సంఘం వారు కూడా పాత్రదారులు అయ్యి మరి మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి పిలుపు మేరకు మూడు వేల మందికి ఆహార పొట్లాలు, మంచినీటి సరఫరా ఇవాళ మచిలీపట్నం నుంచి విజయవాడ తరలించడం కూడా జరుగుతుంది. ఇవాళ కొల్లు రవీంద్ర గారు ఒకటే చెప్పారు, ఆపదలో ఉన్న వ్యక్తిని ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది కాబట్టి మీరు మచిలీపట్నం నుంచి సేవా కార్యక్రమాలు చేయవలసిన వారు వివిధ సంఘాల వారు కానివ్వండి, స్వచ్ఛంద సేవా సంస్థల వారు కానివ్వండి, విరివిగా పాల్గొని సేవా కార్యక్రమాలు వరద బాధితులకు అందించాలని కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మరి ముఖ్య అతిథిగా గోపీచంద్ గారు, అలాగే మా టౌన్ సెక్రటరీ కాంతారావు గారు, పెద్దలు శ్రీరామ్ గారు, అలాగే బ్రాహ్మణ సంఘం పెద్దలు అందరూ కూడా ఇక్కడ ముదిగొండ శాస్త్రి గారు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఐకమత్యమే మహాబలం అనే నానుడి స్ఫూర్తిగా ఈరోజు మచిలీపట్నంలోని వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు స్టార్ హెల్పింగ్ హబ్ తరఫున సన్ స్టార్ స్కూల్ స్టాఫ్ అందరూ కూడా రాత్రి రెండు గంటల నుంచి అలాగే ఉదయం నుంచి కూడా ఫుడ్ మెటీరియల్స్ తయారు చేయటం, అలాగే మచిలీపట్నం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు బ్రాహ్మణ సేవా సంఘం కాబట్టి ఒక బృహత్ కార్యానికి ఒక్కళ్ళని కాకుండా ఇద్దరు ముగ్గురు నలుగురు అందరూ కలిసి చేస్తే అద్భుతమైన కార్యక్రమం చాలా విజయవంతంగా నడుస్తుందనే దానికి ప్రత్యక్ష నిదర్శనం. ఈరోజు దాదాపుగా మూడు వేల రైస్ ప్యాకెట్లు ఈ మూడు సంస్థల తరఫున తయారు చేయటం, దీనికి సహకరించిన చడగా విజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాగే రెండు మూడు రోజుల పాటు వాతావరణం ఇట్లాగే ఉంది కాబట్టి ఒక్కొక్క ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క రోజు ఎంచుకొని ఈ కార్యక్రమాలు కొనసాగించాలి, అందరూ సహాయం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
అందరికీ నమస్కారం. గడిచిన నాలుగు రోజులుగా కృష్ణానది ఉగ్ర రూపం దాల్చడంలో అకార వరదలకి విజయవాడ వాసులు పడుతున్న ఇబ్బందులు, ముఖ్యంగా బుడమేరు పొంగటం వల్ల వన్ టౌన్ పరిసర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయి లక్షలాది మంది తినటానికి ఆహారం లేక, తాగటానికి నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బందుల్ని చూసి వాళ్ళకి మన వంతు సహాయ సహకారాలు అందించాలని నిన్న మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా శ్రీరామ్ గారు, స్వామి గారు అక్కడ వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాలు పంపించడం జరిగింది. అట్లాగే ఈరోజు బ్రాహ్మణ సంఘం తరఫున, మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున ముఖ్యంగా చడగా విజయ్ గారు మూడు వేల మందికి ఆహార పొట్లాలను పంపించడం అనేది చాలా గొప్ప విషయం.